జై శ్రీరామ్. ఎందుకంటే రాముడు వాళ్ళు కొండ మీద ఉన్నారు కాబట్టి రాముని తలుచుకోవాలి మనం. <laughs> ఇది ఇక్కడ ఈ ప్రాంతంలో భాష ఉంటుంది అనమాట. అంటే ఒక ప్రతి మొక్కకి ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో పిలిచే పేరు ఒకటి ఉంటుంది. మామూలుగా ఇంగ్లీష్లో మనం లోకల్ నేమ్ అంటాం. అలాగే ఇది బఠానీ తీగ అని పిలుస్తారు వీళ్ళు. బఠానీ తీగ. ఎందుకు బఠానీ తీగ అంటారు? ఇక బఠానీలా ఉంటాయి అని, బఠానీలాగా ఉంటాయి కాబట్టి బఠానీ తీగ అంటారు. మామూలుగా ఇంకో పేరు ఉంది ప్రాంతీయ భాషే, మలేరియా తీగ అంటారు. మలేరియా తీగ అంటే అర్థం ఏంటంటే దీని బెరడు దంచుకుని కొంచెం రసం తాగుతారు, మలేరియా రాదనమాట. వచ్చినప్పుడు కూడా తాగుతారు, తగ్గుద్ది. అలా దీన్ని కషాయం తాగుతారు, మలేరియా రాకుండా మలేరియా వచ్చినప్పుడు తాగేవారు, అందుకే మలేరియా తీగ అన్నారు. సంస్కృతంలో జ్యోతిష్మతి అని పిలుస్తారు, మాలేరు అని పిలుస్తారు. అలా ఇన్ని పేర్లు ఉన్నాయి, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. పేర్లే మనం గంట చెప్పుకోవచ్చు దీని గురించి. <laughs> మాలేరు, మలేరియా తీగ, మాల్కంగుని, జ్యోతిష్మతి, ఇలా ఎన్ని పేర్లు చెప్పినా మొక్క అయితే ఇదే. ఇక్కడ వీళ్ళు ఎందుకంటే గుర్తించిన వాళ్ళ కోసం బఠానీ తీగని పెట్టుకుంటారు పేర్లు, మలేరియా తీగని పిలుస్తారు, వాడతారు. ఉపయోగాలు ఏంటంటే మలేరియా వచ్చిందనుకోండి, మందులు వేసుకుంటారు, వాటితో పాటు ఈ చెక్క తెచ్చుకుని కాండం లావుగా ఉంటే దాన్ని బెరడు ఇంత ముక్క తెచ్చుకుంటారు, రెండు అంగుళాలు చితకొట్టి కషాయం పెడతారు, లీటర్ నీళ్ళు వేసి కషాయం పెడతారు. పెట్టి మూడు రోజులు పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం సాయంత్రం ఒక టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ తాగుతారు, మలేరియా జ్వరం తగ్గిపోతుంది, ఇంకా లైఫ్లో రాదు. అలా అందుకు మలేరియా తీగ అంటారు. అలాగే జ్యోతిష్మతి అన్నాం కదా, అంటే మేధస్సు, అంటే జ్ఞాపశక్తి బతికినంతకాలం జ్ఞాపశక్తి తగ్గిపోకుండా ఉండడానికి వాళ్ళు జీవితంలో ఒక్కసారే వాడతారు, దీన్ని వాడతారు. ఏం చేస్తారు, ఇగో ఇందులో గింజలు ఉన్నాయి కదా, జ్యోతిష్మతి, ఈ గింజలు ఈ గింజలు ఇంకా ఇంకా చిన్న చిన్న అయిపోతాయి. ఈ గింజలు ఏం చేస్తారంటే ఇవాళ ఒక గింజ, రేపు రెండు గింజలు, ఎల్లుండి మూడు గింజలు, నాలుగో రోజు నాలుగు గింజలు, అలాగా నలభై రోజులకి నలభై నలభై రోజు నలభై గింజలు, మళ్ళీ నలభై ఒకటో రోజు ముప్పై తొమ్మిది గింజలు, ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు, ముప్పై ఆరు, అలాగా డెబ్బై రెండు రోజులు వస్తుంది అన్నమాట లెక్క. పైకి ఫార్టీ డేస్ పైకి వెళ్ళి మళ్ళీ ఒకటి రావడానికి అలా వేసుకుంటారు అనమాట. వేస్తే వాళ్ళ జీవితంలో వాళ్ళు జ్ఞాపశక్తి ప్రాబ్లం ఉండదు అనమాట. ఇంకా అది ఎందుకంటే చెప్ చెప్తాం కదా, ఇలా ఇలా అడవిలో ఇలా వెళ్ళిపోతారు, చెట్ల నుంచి ఇలా వెళ్ళిపోతారు, దిగి ఒక కిలోమీటర్ వెళ్ళిపోతాడు. ఎలా వెళ్ళాడు అలా రాగలడు. మనం వెళ్తే వారమైనా రాము. <laughs> అలా ఎలా వెళ్తున్నాడంటే చెట్టు ఆకుని, రాయిని, ఆకుల్ని గుర్తుపెట్టుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట. అదే ఆకుల్ని చెట్లని గుర్తుపెట్టుకుంటూ వచ్చేస్తాడు. అంత మెమరీ ఉంటుంది అది. అందుకే మనకి భారతదేశంలో మనకి అలాంటి జబ్బు ఒకటి ఉంటుందని తెలియదు. అల్జీమర్స్ అనే వ్యాధి అనేది ఒకటి ఉంటుంది, ఇలా అవుద్దని తెలియదు. ప్రపంచ దేశాల్లో ఉండేది, అక్కడ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైలు, వాళ్ళ జీవనశైలి, వాటిలో కామన్గా అక్కడ ఉండే వాతావరణం బట్టి వాళ్ళకి ఆ జబ్బులు వస్తాయి. అది మన మన దేశం జబ్బు కాదు.
కానీ ఇప్పుడు అది కూడా మనకి అల్జీమర్స్ అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు సిటీస్లో. ఎందుకంటే స్ట్రెస్, డిప్రెషను ఇవన్నీ పెరిగిపోవడం, నిద్ర లేకపోవడం, రకరకాల కారణాల వల్ల వీళ్ళు ఏంటంటే మర్చిపోతున్నారు అనమాట అల్జీమర్స్. అలాంటి వ్యాధితో బాధపడతారు. ఇలాంటివి వాడడం వల్ల అలాంటివి రాకుండా ఉంటాయి, వచ్చినప్పుడు కూడా వాడుకోవచ్చు. అలాగే మామూలుగా ఆయుర్వేద కంపెనీలు తెలివితేటల కోసం దీని ఆయిల్ క్యాప్సూల్స్ అవి చేస్తారు, వేరే విషయం. రెండోది ఏంటంటే ఇక్కడ వీళ్ళు దోమలకి అడవిలోకి వెళ్తారు అనుకోండి, మొన్న మొన్న వెళ్ళాం కదా రామదుర్గం, చితకుట్టేసే కదా పస దోమలు, ఏమవుతుంది అవుతుంది కొట్టినా మనకి ఏమవుతుంది కానీ దద్దులు వస్తే కొంచెం దురద వేస్తుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఈ గింజలు ఉన్నాయి కదా ఇలా నలిపేస్తారు, నలిపేస్తే ఆయిల్ వచ్చేస్తుంది, మొత్తం ఒళ్ళంతా రాసుకుంటారు, రాసుకుని వెళ్ళిపోతారు, దోమలు కొట్టవు. <laughs> అలా అనమాట. అలా ఏంటంటే అలా దీని ఉపయోగాలు ఇన్ని ఉన్నాయి. ఇంకా మనం ఇంకో ఇంకో చోటకి వెళ్ళి అడిగాం అనుకోండి, ఇంకో ఇంకో కొన్ని ఉపయోగాలు చెప్తారు. అందుకే మొక్క యొక్క మొక్క ఇలా పనిచేస్తుంది ఇంతే అని చెప్పడానికి ఏం లేదండి. ఎవరి అనుభవం వాళ్ళది, ప్రాంత ప్రాంతానికి, ప్రదేశానికి, ఆ మనిషి మనిషికి దాని వాడుక విధానం మారిపోతుంది, దీని ప్రాపర్టీస్ కూడా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. అంటే ఒక మొక్క వంద రకాలుగా పనిచేయచ్చు. ఎవరు ఎలా చెప్తారంటే వాళ్ళందరూ అనుభవంతో చెప్పిన వాళ్ళే. దానికి లింక్ చూసుకుంటే ఎక్కడోసారి గంధర్వ ఆధార ఆధారం కూడా ఉంటుంది అనమాట. అలా అంటే మొక్క ఉంటే విజ్ఞానం ఉంటుంది, విజ్ఞానం విజ్ఞానం ఉంటే విజ్ఞానం ఉంటే మొక్క ఉంటుంది. మనకి దీని గురించి తెలిసిందనుకోండి, ఈ మొక్కని ఉంచుతాం ఉంచమా ఉంచుతాం కదా. అలా అన్నమాట. మొక్క గురించి తెలియాలి, తెలిసినప్పుడు మొక్క ఉంటుంది. అలా రెండు లే ఇంటర్లింక్ అనమాట అండి. మనం నేర్చుకునేది మొక్క నుంచే, చెట్టు పెట్టే మనకి అన్నీ నేర్పేవి. కాబట్టి మనం చెట్టు పెట్టలని చెట్లను కాపాడితే మేము పెట్టలు ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి. <laughs> అలాగే ఇది జ్యోతిష్మతి.
ravivarma గారికి నమస్కారం అండి. మా ఊరు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం పుల్లంపూరు గ్రామం నుంచి వచ్చామండి ravivarma గారి హాస్పిటల్కి. ఆయన ఆయన చెప్పిన చిన్న చిట్కా రెండు సంవత్సరాల క్రితం నేను వాడాను. ఆయనకి ఇక్కడికి రాకుండానే ఆయన చిట్కా వాడడం వల్ల నాకు రెండు సంవత్సరాల ముందు ఫస్ట్ స్టేజ్లో ఉన్న క్యాన్సరు థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్కి వచ్చేసే స్థితిలోని కూడా ఆయన చెప్పిన ఒక్క చిట్కా వాడాను. ఆ మందులు వల్ల నాకు అన్నీ తగ్గినాయండి పూర్తిగా. ఇప్పుడు నాకు ప్రాణభిక్ష అంతా ఆయన పెట్టిన భిక్షే. ఆయనకి నమస్కారం. మా మేనత్త మా మేనత్త గారు అమ్మాయి కూడా చాలా పది రోజుల్లో చచ్చిపోద్ది అన్నారు. కానీ ఆమెని ఇక్కడికి పంపించాం, ravivarma గారి ఆశ్రమం దగ్గరికి పంపించాం, గాదిరాడ పంపించాం.
పంపించడం వల్ల క్యాన్సర్ నీకు తగ్గిపోద్దమ్మా పూర్తిగా అని చేపెట్టుకుని చెప్పారు ఆయన. హాస్పిటల్కి వెళ్తే అది పూర్తి స్టేజ్ ముదిరిపోయినా సరే ఇప్పుడు మూడు నెలలు అయిందండి. ఆవిడ శుభ్రంగా ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది, చక్కగా తిరుగుతుంది, ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ తిరుగుతుంది. ఇంకా ఏమన్నా ఉన్న పనులు కూడా చేసుకుంటుంది. ఆవిడకి మాత్రం అప్పుడే నా మూడు నెలలు అయిందండి, ఏమీ లేదు. మళ్ళీ స్కాన్ చేయించుకుంది, బాగానే ఉందని చెప్పారు డాక్టర్లు కూడా. నా ravivarma గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.